హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన చర్చ్ చూపించబోతాను. చాలా పురాతన కాలంలో కట్టిందంట. దాని డేట్ కూడా చూపిస్తాను, పదండి ఫ్రెండ్స్. ఓహో, ఆహాహా, ఏముందయ్యా, చాలా బాగుంది. ఏంటి చెట్టు ఏంటి, గొడవ ఏంటి అసలు, చూడు ఎంత బాగుందా, చాలా బాగుంది. ఏమండి, ప్రార్థనలు జరుగుతున్నట్టున్నాయండి, రండి పైనకి వెళ్దాం. ఒక అద్భుతమైన చర్చ్ ఫ్రెండ్స్, చాలా పురాతన కాలంలో పాత కాలంలో చర్చ్ అన్నమాట. జస్ట్ చూడడానికి వచ్చాం. ఇంత పెద్ద కొండ మీద ఇంత చర్చి చక్కగా చూసారుగా ఫ్రెండ్స్, మంచి చర్చ్ అన్నమాట. ఇప్పుడు seven seventeen nine nineteen thirty nine లో కట్టారన్నమాట ఇది కన్స్ట్రక్షన్. చాలా అద్భుతమైన చర్చ్, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టింది అన్నమాట. So thank you friends, thank you very much.